హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back our YouTube channel Kuwait Kurradu. చూడండి ఎడారిలో నా తిప్పలు ఏంటండి బాబా, ఈ ఎడారిలో శీతాకాలం చలిమంటల్లో దేవస్థాన కష్టాలు నాకు ఏంటయ్యా బాబు ఈ కష్టాలా? ఈరోజు మళ్ళీ ఎడారిలోకి అయితే వచ్చానండి. ఈరోజు అయితే పరిస్థితి చాలా అల్లకల్లోలంగా అయితే ఉంది. ఎడారిలో గాలి వీళ్ళు ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకుంటేనే బెటరు. ఈరోజు మొత్తం గుడారం గాలికి లేచిపోయేటట్టు ఉంది. చూడండి మొత్తం కింద నుంచి ఎగిరిపోద్దేమో బాబోయ్, భయం వేసేస్తుంది నాకైతేనే. క్లీన్ చేయడానికి అయితే వచ్చాను. ఫస్ట్ ఫస్ట్ నేనే వస్తాను. ఇక్కడ పరిస్థితులు ఎలాగున్నాయి ఏంటనేసి మొత్తం ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేయడానికి అయితే వస్తాను. పరిస్థితి అమ్మో చాలా దారుణంగా అయితే ఉంది ఈరోజు. కువైట్ వచ్చే ముందు ఆలోచించుకుని రండి. ఇదిగోండి శీతాకాలంలో ఇదిగో ఇలాగ ఎడారిలో తీసుకెళ్ళి చలిమంటలు అయితే వెయ్యాలి వీళ్ళకి. ఇట్లా ఉంటుంది పొజిషను. నాకైతే ముందే తెలుసుంటే నేనైతే రాకపోదును. వచ్చిన తర్వాత తెలిసింది బాబోయ్. అన్నీ తెలుసుకుంటారండి కువైట్కి వచ్చినప్పుడు. మాట్లాడుతుంటే నోట్లోకి బాబోయ్ 4-5 గెట్లు వెళ్ళిపోతుంది ఇసుక, కూరగెట్లు. చాలా అల్లకల్లోలంగా అయితే ఉంది. బయట పరిస్థితి ఎలాగుందో చూద్దాం రండి.
నా 3 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఇటువంటి సిచ్యువేషన్ అయితే నేను ఎప్పుడూ కూడా చూడలేదు. ఎడారిలో ఇన్ని సంవత్సరాలు పెట్టి వచ్చాను కానీ చలిమంటలు వేయడానికి ఎప్పుడూ కూడా అంత భయంకరమైనటువంటి ఇసుక తుఫాన్ అయితే నేనైతే చూడలేదు. చూడండి మా గుడారాలు మొత్తం కూడా ఎగిరిపోయేటట్టే ఉన్నాయి. చాలా చాలా డేంజర్ పొజిషన్లో అయితే ఉన్నాను. చూడండి మొత్తం కూడా టెంట్ అంతా కూడా ఊగిపోతుంది. ఏం చేస్తాం, తప్పదు కదా. వచ్చిన తర్వాత వీళ్ళు ఏ టైంలో ఎక్కడికి వెళ్ళి పని చేయమంటారో తప్పదు, వచ్చి పని చేయాలి. ఇదిగోండి మొత్తం కూడా మా గుడారాలు అన్నీ కూడా కైమాలు అన్నీ కూడా నాశనం, సర్వనాశనం అయితే అయిపోయినాయి. ఈ గుడ్డ మొన్నే కట్టాను, వారం రోజులు కూడా అవ్వలేదు. మళ్ళీ రోజు శుక్రవారానికి ఇదిగోండి మొత్తం ఈ గాలి తుఫానికి మొత్తం కూడా చిరిగిపోయింది, కొట్టుకుపోతుంది. చాలా కష్టపడి కష్టపడి కట్టాను. మళ్ళీ రేపు పొద్దున్న గాలి ఆగిన తర్వాత ఇవన్నీ కూడా నేనే కట్టాలి. చాలా చాలా ట్రబుల్ అయితే పడుతున్నాను ఈ శీతాకాలంలో చలిమంటలు వేయడానికి వచ్చి ఎడారిలోనూ. చూడండి గుడారం మొత్తం కూడా మొత్తం కింద నుంచి లేచిపోతుంది గాలికి. ఉంటాయేంటండి ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి శీతాకాలంలో చలిమంటలు కాగుతారు. ఇలా కాకుండా కొన్ని కొన్ని ప్రైవేట్గా ఉంటాయి కదండి ఎడారిలో కూడా ఇలా చలిమంటలు కాగడానికి రిసార్ట్లు, అదేవిధంగా ఫామ్ హౌస్లు ఉంటాయి.
ఎంత క్లీన్ చేసినా మళ్ళీ
అవి రెంట్కి తీసుకుని వీళ్ళు చలిమంటలు కాగాలి. కానీ ఈ విధంగా గుడారాలు వేసుకుని చలిమంటలు కాగితే ఇక్కడ పనిచేసే వాళ్ళు, ఇళ్లలో పనిచేసే లేడీసు, డ్రైవర్లు చాలా చాలా ట్రబుల్ అయితే పడతారు.
ఎక్కడికక్కడ ఎగిరిపోతుంది. మళ్ళీ నేను క్లీన్ చేయలేనని మళ్ళీ తిడతారు. ఈ ఎడారిలో ఎంత గాలి వేసినా కూడా నీట్గా క్లీన్ చేసి రెడీ అయితే పెట్టాను.
కొంతమంది అయితే మంచిగా అక్కడికి వెళ్ళి హ్యాపీగా చలిమంటలు కాగుతారు.
మళ్ళీ కూడా ఈ గాలికి
అక్కడైతే డ్రైవర్లకు కానీ కొంచెం పని మనుషులకు కానీ ఇటువంటి గుడారాల్లో వచ్చి పనిచేసే విధంగా, అదేవిధంగా ఇక్కడ ఈ చిరిగిపోతే కనుక మళ్ళీ కట్టడం అవన్నీ కూడా తిప్పలు కట్ట ఏముండవు.
లోపలికి అదంతా కూడా ఎవరు లేరు. వస్తే కనుక బిగించాలి టైట్గా.
ఆ టైప్ అయితే అక్కడికి వెళ్తే కనుక చాలా హ్యాపీగా అయితే ఉంటుంది.
ఇలా తాళ్ళు టైట్గా బిగిస్తే బిగించినా కూడా పొజిషన్ ఆగేటట్లేదు.
వర్క్ పరంగా కానీ కొంచెం వాతావరణం పరంగా కానీ కొంచెం బెటరు.
ఉంది ఈరోజు ఎడారిలో
ఈ విధంగా అయితే బయటకు తీసుకొచ్చి ఇలా గుడారాలు వేసుకుంటే మాత్రం ఇళ్లలో పనిచేసే డ్రైవర్లకు కానివ్వండి, లేడీస్ కానివ్వండి, చాలా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది.
క్లీన్ చేశాను. బయటికి వెళ్ళి
చూడండి మా ఖైమా అయితే సర్వనాశనం అయిపోయేటట్టు అయితే ఉంది. చాలా చాలా గాలి తుఫానికి ఈ టెంట్లన్నీ కూడా నాశనం అయిపోతున్నాయి.
కట్టి వారం రోజులు కూడా అవ్వలేదు, మళ్ళీ ఇదే రోజుకి మొత్తం ఎగిరిపోయింది. అయ్య బాబోయ్, ఈ ఎడారిలో గాలి తుఫాన్లకి మా గొర్రెలు కాసేవాళ్ళు, ఒంట్లు కాసేవాళ్ళు ఎలా ఉంటున్నారు కానీ దేవుడా వాట్సాప్ అబ్బా. అయ్య బాబోయ్, నోట్లోకి ఇసుకెళ్ళిపోతుంది. పరిస్థితి కులాలంగా ఉంది ఈ రోజు అయితేనే. కువైట్లో శుక్రవారం వచ్చిందంటే భయమేస్తుందండి బాబా. అయ్య బాబాయ్, గురువారం నైట్ అసలు నిద్రపోతుంది నాకు, అసలు నిద్రపోను. ఎలా ఉంటుందో ఏంటో ఈ శుక్రవారం, ఏం పనులు అవుతాయో, హెవీ డ్యూటీ ఉంటుంది, చాలా భయంకరంగా ఉంటుంది ఈ శీతాకాలం వచ్చిందంటే కువైట్లో. చూడండి గాలి తీవ్రత ఎలా ఉందో. ఈ టోపీ కొన్న ఈ దారాలు వచ్చి మొఖాన తగులుతుంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది. అయ్య బాబోయ్, అయ్య బాబోయ్ బాబోయ్ బాబోయ్, ఏంట్రా నాయన ఈ దేవసేన కష్టాలా కువైట్లో. బాబా ఏం చేస్తాం, తప్పదేగా, చెప్పారంటే చేయవలసిందే. అమ్మో గాలి ఉంది అయినా కూడా పంపించారు. ఏం చేస్తాం చూడండి, మొత్తం గుడారం అంతా లేచిపోతుంది. అయ్యో మొత్తం లేచిపోయా. ఇది మగోళ్ళ కైమా, ఇది అది లేడీస్ కైమా. ఇసుక లేచిపోతుంది. నేనైతే వెళ్ళిపోతున్నాను, ఇంకా వచ్చేమన్నారు. ఇదిగోండి గుడారం ఉంటుందో ఎగిరిపోతుందో మరి. నన్ను అయితే వచ్చేమన్నారు ఇక్కడికి. ఈ శీతాకాలం ఎప్పుడైతుందో కానీ దేవుడా, ఈ దేవసేన కష్టాలు తట్టుకోవడం కష్టమే బాబోయ్. ఎంత నీట్గా క్లీన్ చేసినా మొత్తం ఇదిగో దుమ్ము వచ్చేసింది. ఏం చేయలేం, వచ్చి అడిగితే చెప్తాను, తుడిచాను, క్లీన్ చేసాం, ఆ గాలికి వచ్చేస్తుంది, నేనేం చేస్తాను అంటాను అంతే, ఇంకేం చేయలేం. ఇదిగోండి మంచినీళ్ళు తాగుతున్నాను. ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయంటే ఇదిగో మొత్తం వెళ్ళిపోతుంది. నోరు తెరుతుంటే చాలు ఇసుక లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ పనిచేసే వాళ్ళు పాపం ఎడారిలో పనిచేసే వాళ్ళు నీళ్ళు తాగాలన్నా, ఈ ఇసుక తుఫాన్లు వచ్చినప్పుడు అన్నం తినాలన్నా కూడా చాలా డేంజరు, వెళ్ళిపోతుంది ఇసుక అన్నంలో. ఇదిగో నా పొల్లు తగిలేస్తుంది ఇసుక. ఏం చేస్తాం ఈ పొజిషన్లో, మరి తాగాలి, తాగకపోతే నీళ్ళు చచ్చిపోతాం.
అయ్య బాబాయ్, అదిగో ఇసుక ఇసుక తగిలేస్తుంది నోటికి. అదిగో పళ్ళు, బాబా బాబా జంతుకుల్లో ఉన్నట్టు వస్తుంది సౌండ్. సుఖనున్న పేనం దుఃఖాన్ని ఎట్టుకున్నట్టు ఉంది. ఈ శీతాకాలం వెళ్ళేంత వరకు కూడా ఇదే పరిస్థితి. వామ్మోయ్, పొద్దున్నే ఫోన్ చేయడం అయినా గాలి రావచ్చా లేదా బాబు, లేదండి అసలు వీలు అవ్వదు, వీలు పడదు. ఇప్పుడు ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే వర్షం వచ్చేటట్టు ఉంది. మొత్తం మేఘాలన్నీ కమ్మేసినాయి, వాతావరణం అయితే బాగోలేదు ఎడార్లు అని చెప్పాను. ఈ వీడియోలు అన్నీ కూడా తీసి మా సార్కి అయితే చూపించాను. ఆయన అయితే ఫోన్ చేసి కైమాలు క్లోజ్ చేసేసి ఇంటికి అయితే వచ్చి అనేసి అన్నారు. టైం 4 అవుతుంది, లేదు ఫుడ్ లేదు, అలా అలా వస్తారేమో వస్తారేమో అనేసి ఇక్కడే ఉండిపోయాను. ఇలా ఉంటుంది పరిస్థితి. ఇంకా టైము 4 అయింది. ఇవన్నీ క్లోజ్ చేసుకుని జాయిగా ఈ గాలికి చిన్నగా పడవ ప్రయాణం చేసుకుంటూ వెళ్ళాలి. కొన్ని కొన్ని పరిస్థితులు ఈ విధంగా అయితే ఉంటాయి. ఈ రోజైతే చలిమంటలు అయితే లేవు, కానీ నాకైతే ఎడారిలో పని అయితే తప్పలేదు. వెళ్ళిపోతున్నాను ఇంటికి. ఫుడ్ అయితే లేదు. టైం 4 అయ్యింది. పొద్దున్నే 8:30 9 అయింది నేను అక్కడికి వచ్చినప్పటికి. ఫుడ్ గట్రా ఇంకేం లేదు. కువైట్ దేశానికి పని చేయడానికి వచ్చిన తర్వాత చాలా ఓపిక ఉండాలి, కష్టపడే శక్తి ఉండాలి, అలాగైతేనే రావాలి. కొన్ని కొన్ని టైమ్స్లో మనము ఈ విధంగా ఇక్కడికైతే ఎడారిలోకి వచ్చి పని అయితే చేయాలి. ఫుడ్ కూడా ఉండదు ఇక్కడ, తినడానికి కూడా ఇంకేమీ లేవు. ఆ ఛాయలు గవలు కాసుకుంటానికి కూడా ఈ గాలికి అసలు ఆ పని అవ్వదు. మనం అగ్గి వెలిగించామంటే మొత్తం తగలడిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకనేసి ఛాయ్ తాగుదామన్నా గవ తాగుదామన్నా ఇంకే లేదు, సిచ్యువేషన్ లేదు. టైం వచ్చేసి 4 అవుతుంది. ఆకలికి తట్టుకోవాలి, వాతావరణానికి తట్టుకోవాలి, తిట్టులకు తట్టుకోవాలి, దెబ్బలకు తట్టుకోవాలి. కువైట్ వచ్చిన తర్వాత శీతాకాలం ఎడార్లకి వెళ్ళి చలిమంటలు తట్టుకోవాలి. ఇవన్నీ తట్టుకుంటేనే కువైట్కి అయితే వచ్చి పని అయితే చేసుకోవాలి. ఇదిగోండి ఈరోజైతే చలిమంటలు అయితే లేవు, ఫుల్ చలి పెట్టేస్తుంది, చల్ల గాలేస్తుంది. ఈ భయంకరమైన వాతావరణ పరిస్థితిలో నేనైతే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్, జై హింద్.